iBomma case నిందితుడు రవి రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలను ప్రస్తావించారు పోలీసులు. ఐబొమ్మ, బెప్పం పేర్ల మీద మొత్తం 17 వెబ్సైట్స్ ని రవి క్రియేట్ చేశాడని ఆయా వెబ్సైట్ వివరాలను సమగ్రంగా ఇచ్చారు. క్రిప్టో కరెన్సీ వాలెట్స్ నుంచి రవి ఎన్ఆర్ఈ ఖాతాకు నిధులు జమ అయ్యాయని రిమాండ్ రిపోర్టులో ప్రస్తావించారు. ఐబొమ్మకు బెట్టింగ్ సైట్లకు మధ్యలో కొన్ని ట్రాఫిక్ డొమైన్స్ కూడా రవి ఏర్పాటు చేసుకున్నాడు. tradersin.com, make India shop.shop domains పేరుతో ఆ రెండు రిజిస్టర్ అయ్యాయి. ఇందులో ఒకటి అమెరికాలో, మరొకటి హైదరాబాద్ అమీర్పేటలో రిజిస్టర్ చేయించాడు. రవిని రెండు డొమైన్సే పట్టించాయి. ఐబొమ్మ వెనకాలన్నది ఇమ్మడి రవినే అని టెక్నికల్ ఎవిడెన్స్ ని సేకరించిన పోలీసులు విచారణలో నిందితుడు నేరాన్ని అంగీకరించినట్లు ప్రస్తావించారు. సినిమాలను పైరసీ చేసి ఐబొమ్మ, బెప్పం వెబ్సైట్స్ ని ఎలా నడిపాడో నిందితుడు రవి పోలీసులకు సమగ్రంగా వివరించారు. ఇక దీని ఆధారంగా రిమాండ్ రిపోర్టులో కీలక విషయాలను ప్రస్తావించారు పోలీసులు. రవి బెదిరింపులకు పాల్పడిన స్టేట్మెంట్స్ ని సైతం రిమాండ్ రిపోర్టులో ప్రస్తావించారు పోలీసులు. రవి విదేశీ పౌరసత్వం తీసుకోవడం వెనుక కుట్ర దాగి ఉందని, దేశ డిజిటల్ భద్రతకు రవి లాంటి వ్యక్తులు హానికరమని ప్రస్తావించారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాధాకృష్ణ సిద్ధంగా ఉన్నారు. రాధాకృష్ణ,
సౌజన్య, ఐబొమ్మకు సంబంధించిన ఇమ్మడి రవి రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు సంచలన విషయాలు పేర్కొన్నారు. అసలు ఐబొమ్మకు సంబంధించిన నిర్వాహకుడు రవినే అని నిగ్గు తేల్చేందుకు అవసరమైన ఆధారాలన్నింటినీ కూడా రిమాండ్ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. ప్రధానంగా ఇతను పబ్లిక్ డొమైన్ రిజిస్ట్రీ ఆధారంగా రవిని పట్టుకున్నామనేది పోలీసులు పకడ్బందీగా రిమాండ్ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. ఎందుకంటే సోషల్ మీడియాలో పోలీసుల పైన అనేక ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అతని భార్య సహాయంతో పట్టుకున్నారంటూ రకరకాలుగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్న నేపథ్యంలో అసలు రవిని ఏ విధంగా పట్టుకున్నాము అన్న దానికి సంబంధించి రిమాండ్ రిపోర్ట్లో చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. రెండు డొమైన్లు ఇతను పేర్కొనడం జరిగింది. ఆ రెండు డొమైన్లు traders.com ఒకటి, మేక్ ఇండియా షాప్ ఒకటి. ఈ రెండు డొమైన్ల ఆధారంగానే డొమైన్ పబ్లిక్ రిజిస్ట్రీ సహాయంతో రవిని పట్టుకున్నట్లు కూడా చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఎందుకంటే రవి తెలంగాణ పోలీసులకు సవాల్ విసరడం జరిగింది. దమ్ముంటే తనను పట్టుకోవాలని కూడా రకరకాలుగా అతను బెదిరింపులో పాల్పడిన సందర్భం ఉన్న నేపథ్యంలో అంత ఈజీగా రవి ఇండియాకి ఎలా వస్తాడు, వచ్చిన తర్వాత అతను ఏ విధంగా పట్టుకోగలిగారన్న దానికి సంబంధించి ఉన్న అనుమానాలన్నింటిని కూడా నివృత్తి చేస్తూ రిమాండ్ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. అలాగే ఐబొమ్మకు సంబంధించిన దాంట్లో నిర్వాహకుడు రవినే అని పూర్తి స్థాయిలో ఆధారాలతో సహా రిమాండ్ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. అలాగే ఈ ఐబొమ్మకు సంబంధించి దాదాపు 21,000 సినిమాలు ఇటు తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి కావచ్చు, బాలీవుడ్ అలాగే హాలీవుడ్కి సంబంధించినవి దాదాపు 21,000 సినిమాలు అతనికి సంబంధించిన సర్వర్లో ఉన్నాయి. ఈ సర్వర్లు మొత్తం కూడా అమెరికాతో పాటు నెదర్లాండ్స్, మరొక దేశంలో 3 దేశాల్లో సర్వర్లలో నిక్షిప్తమై ఉన్నాయి. కాబట్టి వాటిని అన్నింటిని కూడా డిలీట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మళ్ళీ అతన్ని కస్టడీలోకి తీసుకునేందుకు మరొక వైపు కస్టడీ కోరుతూ కోర్టులో కూడా పిటిషన్లు దాఖలు చేయడం జరిగింది. రేపు దానిపైన విచారణ ప్రారంభం కాబోతుంది. రేపటికి వాయిదా వేసింది కోర్టు. మరొక వైపు రిమాండ్ రిపోర్ట్ దాంట్లో కూడా అతను ఏ విధంగా ఐబొమ్మను స్థాపించాడు, 2019లో అప్పటి నుండి ఏ విధంగా సినిమాలను డౌన్లోడ్ చేస్తూ వచ్చి రావడం జరిగింది. అలాగే 50 లక్షలకు పైగా కూడా యూజర్లను ఇతని దగ్గర డిజిటల్ డేటా ఉంది. కాబట్టి అది మొత్తం కూడా ఇబ్బందికరంగా మారే అంశము, చాలా ప్రమాదకరమైనదిగా అనేది అంశాన్ని కూడా రిమాండ్ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. ఎందుకంటే ఇతను విదేశీ పౌరసత్వం పొందాడు, అదే కూడా కరేబియన్కి సంబంధించిన దేశం నుండి తీసుకోవడం అనేది చాలా కుట్రపూరితంగానే ఇతను యూజర్లకు సంబంధించిన డేటాను సేకరించేందుకే ఈ విధంగా ప్రవర్తించాడు. ఇది దేశ భద్రతకే ముప్పు వాటిల్లే అంశం అంటూ కూడా రిమాండ్ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. అలాగే ఇతనికి సంబంధించిన అకౌంట్లు దాదాపు 25కు పైగా కూడా ఇతని అకౌంట్లో ఉన్నట్టు కూడా గుర్తించడం జరిగింది. ఇందులో చాలా వరకు అకౌంట్లలో క్రిప్టో కరెన్సీ ద్వారా కోట్ల రూపాయల నగదు ట్రాన్సాక్షన్ జరిగినట్లు కూడా గుర్తించారు. కాబట్టి ఈ కేసులో ఇంకా ముందు ఈడీ కూడా దర్యాప్తు ప్రారంభించబోతుంది. ఈ అంశాన్ని మొత్తాన్ని కూడా రిమాండ్ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. ఇప్పటికే ఈ రిమాండ్ రిపోర్టు కోర్టులో దాఖలు చేసిన తర్వాత ఈడీ కూడా హైదరాబాద్ కమిషనర్కి లేఖ రాయడం జరిగింది. ఈడీ ఈ మొత్తం రిమాండ్ రిపోర్టుతో పాటుగా ఎఫ్ఐఆర్కి సంబంధించిన అంశాలను కూడా అడగడం జరిగింది. కాబట్టి ఈడీకి అందిన వెంటనే ఈసీఐఆర్ నమోదు చేసిన తర్వాత ఈ కేసులో ఈడీ కూడా ఎంటర్ కాబోతుంది. ఏ విధంగా ఇతను ఈ క్రిప్టో కరెన్సీ ద్వారా విదేశాల నుండి నగదు ట్రాన్సాక్షన్ జరిగింది అనేది కూడా పూర్తి స్థాయిలో నిగ్గు తేల్చబోతున్నారు. Soujanya.
Right Radhakrishna, thank you.